Hello, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ dondakaya pachadi. ఎన్ని కూరలు చేసుకున్నా పచ్చడి అనేది ఒకటి ఉంటే రైస్ చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇవాల్టి రెసిపీ dondakaya pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత టూ టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలండి. ధనియాలు మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త వేగిన తరువాత ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలండి. ఇది కాస్త మగ్గించుకున్న తరువాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మరకాసేపు మగ్గించుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలు యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మన టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకొని మగ్గించుకోవటం వల్ల మనకి దొండకాయ ముక్క అనేది మంచిగా కుక్ అవుతుందండి. ఇప్పుడు ఐదారు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండోయ్. చూడండి, దొండకాయ ముక్కలు మగ్గిపోయాయి. ఇప్పుడు రెండు పెద్ద సైజు టమోటాలు యాడ్ చేసుకోవాలండి. దీంతోపాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని మరొకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు అనేది ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు మన పులుపుకి తగినంత చింతపండు కూడా యాడ్ చేసుకోవాలి. నేను చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు యాడ్ చేశానండి. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలుపుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఎక్కువగా మెత్తగా పేస్ట్ చేశారంటే పచ్చడి టేస్ట్ ఉండదండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, కొంచెం బరకగా ఉండాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. Two tablespoon oil add చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. రెండు ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి, ఓ రెమ్మ కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు పోపు మొత్తం పచ్చడిలో వేసుకుంటే ఎంతో కమ్మటి పచ్చడి రెడీ అయిపోయిందండి. నా రెసిపీ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.